హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ BVR Rao. So pan India star Prabhas అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న the rajasab cinema నుంచి అదిరిపోయే అప్డేట్ ఒకటి వచ్చేసింది ఈరోజే. ఆ, సినిమా trailer ఏదైతే ఉందో రేపు అంటే సోమవారం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తేదీన విడుదల చేయనున్నట్లు చిత్ర బృందం ట్విట్టర్ ద్వారా అంటే ఎక్స్ వేదికగా అధికారికంగా ప్రకటించింది. ఈ మేరకు ఓ పవర్ఫుల్ పోస్టర్ను విడుదల చేస్తూ అభిమానులకు సర్ప్రైజ్ ఇచ్చారట. ఏంటంటే ఈ ప్రకటనలో సినిమాపై ఉన్న అంచనాలు ఒక్కసారిగా పెరిగిపోయాయి. సో ఇది డిఫరెంట్ జోనర్లో మ్, తెరకెక్కిన సినిమా ప్రభాస్ కెరీర్లోనే. ఎందుకంటే ఇది హారర్ కామెడీ. maruthi తెలుసు కదా, maruthi ఎప్పుడు ఆ జోనర్లో సినిమా చేస్తుంటాడు. దర్శకుడు maruthi తనదైన శైలిలో ఈ చిత్రాన్ని హారర్ కామెడీ జోనర్లో తెరకెక్కిస్తున్నారు. ప్రస్తుతం సినిమా పనులు చివరి దశకు చేరుకున్నాయి. ఇప్పటికే విడుదలైన టీజర్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకోవడంతో ఇప్పుడు అందరి దృష్టి trailer మీద పడిందట. చూద్దాం రేపు విడుదలయ్యే trailer ఎలా ఉండబోతుంది, అందులో ఏం చూపించబోతున్నారు. సో ఈ నేపథ్యంలో ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా నేరుగా విడుదల తేదీని ప్రకటించడం అభిమానుల్లో కొంత ఉత్సాహం నింపుతుందట. అంతే కదా, ఎందుకంటే నిన్నటి నిన్న మనం చూసాం ఓజీ పవన్ కళ్యాణ్ సినిమా, అది ఫ్లాప్ అయిపోయింది. సో నెక్స్ట్ ఇది పాన్ ఇండియా చూస్తున్నారు. ఈ సినిమాలో ప్రభాస్ సరసన నిధి అగర్వాల్, మాళవిక మోహనన్, బా ఈ- వీళ్ళిద్దరూ పవన్ కళ్యాణ్ హీరోయిన్స్ అందులో ఆ సినిమాలో ఈ సినిమాలో. సో రిద్ధి కుమార్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. బాలీవుడ్ సీనియర్ నటుడు సంజయ్ దత్ ఒక శక్తివంతమైన పాత్రలో కనిపిస్తున్నారు. ఎస్ఎస్ థమన్ అందిస్తున్న సంగీతం ఈ సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలుస్తుందని చిత్రవర్గాలు చెబుతూ ఉన్నాయి. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్, కృతి ప్రసాద్ ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్తో చాలా ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తూ ఉన్నారు. So all the best Prabhas and Raja Saab team and director Maruthi. Maruthi కూడా చాలా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి. సో సూపర్ హిట్ కావాలని కోరుకుందాం. Thank you.